హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana state Hyderabad city Patancheru నుంచి Vasu గారు పంపించారండి. ఇది తెలంగాణ స్టేట్ హైదరాబాద్ సిటీ పటాన్చెరు నుంచి Vasu గారు అయితే పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి భీమవరం జాతి పుంజులు చెప్తున్నారు. ఈ రెండు కూడా భీమవరం జాతి పుంజులు చెప్తున్నారండి. వీటి యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో కోడికాకి, రెండోది పండు డేగ అని చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క రంగులు ఒకటి కోడికాకిగా, రెండోది పండు డేగగా చెప్తున్నారు. ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులుగా చెప్తున్నారండి. ఇక వీటి యొక్క వివరాలకు వెళ్తే మొదటగా మనకి కోడికాకండి. దీని విషయం తీసుకుంటే కనుక ఎత్తు వచ్చేసి 24గా చెప్తున్నారండి. 24గా దీని హైట్ చెప్తున్నారు. బరువు వచ్చేసి 4.5 కేజీ నుంచి 5 కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. 4.5 to 5 kgsగా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక ఈ కోడికాకి వయసు వచ్చేసి 2 సంవత్సరాలుగా చెప్తున్నారండి. 2 ఇయర్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ధర విషయం తీసుకుంటే కనుక 25,000 రూపాయలు చెప్తున్నారండి. 25,000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు ఈ కోడికాకి పుంజు యొక్క ధర అండి అది. ఇక రెండోది పండుడేగ అండి. ఈ పండుడేగ విషయం తీసుకుంటే కనుక ఎత్తు వచ్చేసి 23గా ఉంటుంది చెప్తున్నారు. 23గా దీని యొక్క హైట్ చెప్తున్నారండి. బరువు వచ్చి 3 కేజీలు చెప్తున్నారండి. 3 kgsగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు వచ్చేసి 10 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పండుడేగ పుంజు యొక్క వయసు అండి ఇది. ధర వచ్చేసి 8,000 రూపాయలు చెప్తున్నారండి. 8,000 రూపీస్ దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు ఈ పండుడేగ పుంజు యొక్క ధర అండి ఇది. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే రెండు కలిపి తీసుకున్న వాళ్ళకి ఒకళ్ళే కనుక రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. బస్ ఫెసిలిటీ అలాగే ట్రైన్ ఫెసిలిటీ ఉండే సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ హైదరాబాద్ సిటీలో చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే పటాన్చెరు దగ్గర ఉండేవాళ్ళు కానివ్వండి, తెలంగాణ స్టేట్ వాళ్ళు కానీ డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే లైవ్లో చూస్తే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా అనేది తెలుస్తుంది. లైవ్లో వెళ్ళి మీరు చూసుకుంటే మీకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే Vasu గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కూడా మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి. అలాగే వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.